టాలీవుడ్ను డ్రగ్స్ రాకెట్ కేసు ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఏదో ముగ్గురు సభ్యులు ముఠా అరెస్ట్ అయ్యింది, అక్కడితో కథ ముగిసిపోతుంది, మాదాకా ఏం వస్తుందిలే అనుకున్న సినీ ప్రముఖుల దిమ్మ తిరిగే షాక్ తగిలింది. సినీ ప్రముఖులకు నోటీసులు జారీ అవడంతో కొంత కలకలం రేగిన పూరి జగన్నాథ్ విచారణ తర్వాత కానీ ఈ డ్రగ్స్ కేసు లోతు ఎంత ఉంది అన్నది అందరికీ అర్థం కాలేదు. ఏదో షూటింగ్కు వెళ్ళినట్లు అలా వెళ్ళి ఇలా వద్దాంలే అనుకున్న పూరి సీట్ అధికారుల బృందం సినిమా చూయించింది. ఎక్కడా బుకాయించడానికి వీల్లేకుండా ఆధారాలు తీసి ముఖాన వేయడంతో కిక్కురుమనకుండా అన్ని విషయాలు చెప్పి బయటపడ్డాడు పూరి జగన్నాథ్. ఇక మొన్న శ్యామ్ కే నాయుడు సీట్కు సహకరించిన అప్రూవర్ అయ్యాడని తెలుస్తుండగా నిన్న సుబ్బరాజు మొదట్లో కథలు చెప్పి చివర్లో గుట్టువిప్పు బయటపడ్డాడు. సీట్ వద్ద ఉన్న ఆధారాలు చూసి షాక్ తిన్న సుబ్బరాజుకు దెబ్బకు బీపీ పెరిగి వాళ్ళంతా వణికి వలవల ఏడ్చేశారు. ఇక శనివారం రోజు విచారణకు హాజరైన హీరో తరుణ్ కూడా సీట్ అధికారులు ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసి ఆయన నుండి తల వెంట్రుకలు, గోళ్లు, రక్తమును సేకరించారు. అయితే ఇప్పుడు దృష్టి అంతా హీరోయిన్ చార్మి మీద ఉంది. అసలు పూరి గ్యాంగ్లో కీలకమైన వ్యక్తి చార్మి అని, వీరిద్దరూ బాగా సన్నిహితులని, పూరి సంస్థకు దగ్గర అయిన చార్మికి విచారణలో అనేక కీలక విషయాలు వెలుగులోకి రావడమే కాకుండా శ్యామ్ కే నాయుడు, సుబ్బరాజులు చెప్పిన పలు అంశాలు మరింత బలపడే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ నెల 26 సీట్ కార్యాలయానికి చార్మి విచారణకు హాజరు కానుందని అధికారులు వెల్లడించినట్లు సమాచారం. చార్మి ఎంట్రీతో ఈ డ్రగ్ కేసులో కీలకమైన విషయాలు బయటకు రావడం ఖాయమని సర్వత్రా చర్చించుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.